ఇచ్చారు ఇచ్చారు already. Right, thank you.
Our student gives the pledge for you. Listen carefully. Okay.
భారత ప్రజలమైన మనము మన భారతదేశాన్ని సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్య వ్యవస్థగా నిర్మించేందుకు పవిత్ర దీక్షతో తీర్మానించి మన దేశ పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, మత విశ్వాస ఆరాధన స్వేచ్ఛను, హోదాలోను అవకాశాలలోను సమానత్వాన్ని సాధించేందుకు వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యత, సమగ్రతను కల్పించే స సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలని మన రాజ్యాంగ నిర్ణయక సభలో ఈ రాజ్యాంగాన్ని ఆమోదించి, స్వీకరించి, శాసనీకరించి మనకు మనం సమర్పించుకుంటున్నాము. ధన్యవాదములు.
Is a constitution firstly nineteen forty-six period of time they discuss already started in that period of time.
పట్టణంలోనే కాదు, ప్రకాశం డిస్టిక్లో, అట్లాగే మన రాజధాని నగరంలో కూడా శ్రీ గౌతమి విద్యా సంస్థల్ని సమున్నతంగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్న నిత్య కృషివరుడు, మనందరికీ మార్గదర్శి. కష్టంతో ఇష్టపడితే ఎంతటి ఉన్నత స్థానాలైనా అధిరోహించవచ్చు అనే దానికి ఒక స్టాండింగ్ ఎగ్జాంపుల్గా మన చైర్మన్ సార్ని మీరు మార్గదర్శకంగా తీసుకొని భవిష్యత్తులో మీరు కూడా మన పాఠశాల యొక్క ఖ్యాతిని, కీర్తిని దేశ విదేశాలలోకి సమున్నతంగా నిలపాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను.
బ్రిటిష్ వాళ్ళ కాళ్ళ ముందు మనం పని చేసేవాళ్ళం. వాళ్ళు ఆ పని చేయమంటే మనం ఆ పని చేయాల్సిందే, లేకపోతే ఉరి శిక్ష వేస్తారు. వాళ్ళు మన షూ వాళ్ళు వాళ్ళు వాళ్ళ షూ తుడవమంటే తుడవాల్సిందే, వాళ్ళు తిన్న ప్లేట్ కడగమంటే కడగాల్సిందే.
ఈ అంతకుముందు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది? అంతకుముందు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి. ఇప్పుడు మన మన ఇష్టం, మనకు నచ్చింది మనం ఏం మనకేం నచ్చితే అది చేయొచ్చు, చేసుకోవచ్చు. మనల్ని ఎవరని ఎవరు ఏమనే వాళ్ళు లేరు. మన రాజ్యాంగం, మన స్వేచ్ఛ, ఇదంతా మన మన స్వేచ్ఛ. ఇప్పుడు ఇదంతా మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఇలా జరుగుతుంది. అదే అప్పుడు పెద్ద పెద్ద వీరులు వాళ్ళందరూ స్వాతంత్రం కానీ తీసుకురాకపోయి ఉంటే ఇలా ఉండేదా మనకి? మనకి ఇలా చదువులు ఉండేవా? మేడం వాళ్ళు, సార్స్ వీళ్ళందరూ ఇలా చదువుకొని ఇంత పెద్ద పొజిషన్లో ఉంటారా? వాళ్ళ వాళ్ళ కాళ్ళ ముందు వాళ్ళ ముందు మనం పనిచేస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళు అప్పుడు స్వాతంత్రం తీసుకురాబట్టే కదా ఇప్పుడు మనం ఇంత స్వేచ్ఛగా ఉండి ఇంత స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నాము. అంతేనా కాదా?
Say yes or no? Good, right. చక్కగా చెప్పావు. సో ఎందుకంటే మనకున్న భావాల్ని మనం క్లియర్గా ఎక్స్ప్రెస్ చేయాలి. యాక్చువల్గా నాకు కూడా ఎప్పుడు మీతో షేర్ చేసుకోవాలంటే కుదరట్లేదు. ఇలా ఈవినింగ్ అయిపోతుంది, మీరు టైర్డ్ అయిపోతున్నారు. సో మీరు టైర్డ్గా ఉంటే నాకు కూడా టైర్డ్ అనిపిస్తుంది. యాక్చువల్గా నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకై నేను సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ ఉంటాను. బాగా యాక్టివ్గా ఉండాలి, బాగా చెప్పాలి, బాగా ఇంకా ఎంకరేజ్ చేయాలని. సో మనము ఈ కాన్స్టిట్యూషన్ డే జరుపుకోవడం చాలా సంతోషం. ఈ ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించడం, సో మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ ప్రిన్సిపల్స్కి, టీచర్స్కి, అలాగే టీచింగ్, నాన్ టీచింగ్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ నా శుభాశిస్సులు. Thank you. So మనకి ఇండిపెండెన్స్ డే వచ్చింది. తర్వాత మన దేశాన్ని పాలించుకోవటానికి మనకు ఒక కాన్స్టిట్యూషన్ కావాలి, ఒక విధానం కావాలి, ఒక వ్యవస్థ కావాలి అని చెప్పేసి ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మనల్ని వెగతాలు చేసినప్పటికీ, ఎందుకంటే మిగతా అన్ని డిస్కస్ చేసుకోవడానికి మనకి ఇది సందర్భం కాదు, టైం సరిపోదు. అలాంటి సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మన యొక్క భా భారత రాజ్యాంగాన్ని రచించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి అది వివిధ దేశాలందరినీ కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి అప్పటికే స్వతంత్రాన్ని పొందినటువంటి దేశాల యొక్క రాజ్యాంగాల్ని పరిశీలించి వాటిల్లో మనకి సంబంధించి మన యొక్క దేశానికి, మన దేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు, భాషలు అన్నిటికీ ఇందాక మీకు చెప్పారు కదా, వాటన్నిటినీ చక్కగా చేసుకోవటానికి విధానంగా సూపర్గా మంచిగా ఉండేటువంటి ఒక కాన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేశారు. ఆ కాన్స్టిట్యూషన్కి ఆమోదించబడిన రోజే ఈరోజు.
సో ఇంత పెద్ద ఎత్తున ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుతున్నారు. ఈ దీంతో ఇలాంటి రాజ్యాంగంతో ఈరోజు ఒక చాయ్వాలా is the Prime Minister of India, oh ఆటోవాలా oh Chief Minister of India. Who is the autowala is become has become a Chief Minister of India? Tell me. Chaiwala is the you knows. All are knows na? Yes. Narendra Modi is the Chaiwala. So Autowala Eknath Shinde today he resigned his post, Maharashtra Chief Minister. So ఒకప్పుడు ఆటో తోలుకునేవాడు, ఆయన ఆటో నుంచి అలా అలా రాజకీయాలు ఎదిగి దేశం రాష్ట్రంకి ఒక ముఖ్యమంత్రి అయ్యాడు. సో ఒక మంచి పరిపాలకుడు అయ్యాడు, మళ్ళీ గవర్నమెంట్ని తీసుకురాగలిగాడు. సో అలా అలాంటి కాన్స్టిట్యూషన్ ఈరోజు మన దగ్గర ఉంది. అదే పూర్వం రాచరిక వ్యవస్థ ఉండేది. రాజు తర్వాత రాజు పిల్లలు, తర్వాత ఆళ్ళ పిల్లలు, ఆళ్ళ పిల్లలు, అలా వంశం వంశం అలా రాచరిక వ్యవస్థ ఉండేది. సో అలా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే ఒక డెమోక్రటిక్ కంట్రీ పెద్దది ఎవరిదంటే మందే. సో దీంట్లో మనం ఎవరైనా కూడా ఏదైనా సాధించవచ్చు. దానికి మీరు అందరూ కూడా చక్కటి ప్రణాళిక సిద్ధం చేసుకోండి. మీ యొక్క భవిష్యత్ అనేటువంటిది మీ చేతిలోనే ఉంటుంది. మీకు ఇంత డబ్బు ఖర్చు పెట్టి మీ పేరెంట్స్ చక్కగా చదివిస్తున్నారు. అలాంటి సందర్భంలో మీ యొక్క చదువుల్ని ముందుకు వెళ్ళటానికి మీ భవిష్యత్తు ఒక ఉన్నతంగా తీర్చిదిద్దబడాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఒక ఐఏఎస్ అవ్వాలన్నా, ఒక ఐపీఎస్ అవ్వాలన్నా, లేదా లేదా ఒక పెద్ద రాజకీయ నేత అవ్వాలన్నా ఖచ్చితంగా కష్టపడాల్సిందే. వాటన్నిటినీ సాధించడానికి మనకున్న ఏకైక మార్గం చదువు ఒక్కటే. చదువుతో పాటు మనకు ఇవన్నీ కూడా, అంటే మన యొక్క దేశం ఎలా ఉంది, మన సమగ్రత ఎలా ఉంది, మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఎలాంటి లైఫ్లో లీడ్ చేస్తూ ఉన్నాం, వాటన్నిటినీ తీసుకొని ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రణాళిక మీరందరూ చక్కగా డిజైన్ చేసుకోవాలి. సో మీ లైఫ్ని మీరు చక్కగా ఒక డ్రెస్ వేసుకొని ఎలా నీట్గా అయితే ఉంటారో అలా యొక్క మీ భవిష్యత్తును కూడా చక్కగా ఒక డిజైన్ చేసుకొని దానికి ఒక ఎయిమ్ని ఫిక్స్ చేసుకొని ఆ ఎయిమ్ ప్రకారం కష్టపడ్డట్లయితే మనం ఏదనుకుంటే అది సాధించటానికి భగవంతుడు అవకాశం ఇస్తాడు, మనం సాధిస్తాం. అయితే ఈ సాధించేటువంటి క్రమంలో కొన్ని డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి ఉంటాయి. ఆ డిఫికల్టీస్కి ఎక్కడా భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ, సో మీరందరూ కూడా మంచిగా చదివి రాబోయేటువంటి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో మనం సక్సెస్ఫుల్గా రిజల్ట్ సాధించాలని, అలాగే మనం ఈ జిల్లాలోనే మంచి రిజల్ట్ సాధించాలి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో చాలా సిస్టమేటిక్గా, ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేసరికి మనకి విద్యారంగంలో అనుభవం ఉన్నప్పటికీ కూడా కొన్ని అనుకున్నవన్నీ చేయలేకపోతున్నాం. రాబోయేటువంటి అకాడమిక్ ఇయర్కి ఇప్పటి నుంచే మేము ఒక చక్కటి ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం. స్టూడెంట్స్కి అన్ని రకాలుగా ఎడ్యుకేషను, కల్చరల్ యాక్టివిటీస్, అలాగే స్పోర్ట్స్, అలాగే టూర్స్, అలాగే ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్, అలాగే కంప్యూటర్ కోడింగ్స్ అన్నీ, అలాగే సివిల్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, వీటన్నిటిని కూడా ఒక మిక్స్ చేసి ఒక స్టూడెంట్స్కి ఒక ఏది కావాలో, ఎందుకంటే ఒక స్టూడెంట్స్కి విద్యను చక్కగా అందిస్తే వాళ్ళ యొక్క తెలివితేటలు పెరుగుతాయి. అలాగే మంచిగా స్పోర్ట్స్ చేస్తే వాళ్ళ యొక్క బాడీ యొక్క ఫిట్నెస్ పెరుగుతుంది. అలాగే వాళ్ళని మంచి సైకాలజికల్గా యోగా, మెడిటేషన్ ప్రాక్టీస్ చేపిస్తే మనం మానసికంగా మంచి స్ట్రెంగ్తన్ అవుతాం. సో ఇవన్నీ కూడా కల్పించడానికి మన స్కూల్కి, మన పిల్లలందరికీ కూడా ఒక మంచిగా ఉండటానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మీరు కూడా అందరూ చక్కగా కష్టపడి మంచిగా చదువుతూ మీ పేరెంట్స్కి వాళ్ళు మిమ్మల్ని చదివిస్తున్నందుకు మీరు మంచిగా చదివినట్లయితే వాళ్ళు ఎంత కష్టపడి చదివించినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా వాళ్ళు సంతోషంగా ఫీల్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, సో ఎందుకంటే మీకు అనిపించవచ్చు మా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చదివియాలి, వాళ్ళు చేయాలనుకోవచ్చు, బట్ చేయాలని ఏం లేదు. సో కాకపోతే వాళ్ళ యొక్క బాధ్యత, నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు మంచిగా ముందుకెళ్ళాలి, మంచి భవిష్యత్తు ఉండాలి, మేం చేస్తున్న పనులు వాళ్ళు చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మంచి భవిష్యత్తుకి ప్రణాళిక వేసుకొని ప్రతి ఒక్కరు ఒక మంచి ఎయిమ్ని క్రియేట్ చేసుకొని మీరు లైఫ్ని డిజైన్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ సందర్భంగా మీతో మాట్లాడేటువంటి అవకాశం రావటం నేను చాలా ఆనందంగా ఆనందంగా భావిస్తూ మీ అందరికీ మరొక్కసారి నా శుభాశీస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.